Welcome to Tree Media Devotional. అంకెల్లోఅదృష్టం కార్యక్రమానికి స్వాగతం. మీ జాతకం పరంగా నేమ్ కరెక్షన్ ఎలా చేసుకోవాలి, చేసుకున్న తర్వాత ఎలాంటి ఫలితాలు ఉంటాయని తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు వాస్తు సంఖ్యాశాస్త్ర నిపుణులు Narra Ramakrishna చౌదరి గారు. గురుగారు నమస్కారం.
నమస్తే.
గురుగారు, అంకెల్లోఅదృష్టం కార్యక్రమంలో మనం numerology కి సంబంధించి బర్త్ నెంబర్, డెస్టినీ నెంబర్ గురించి మాట్లాడుకున్నాము. అయితే బర్త్ నెంబర్ 4, డెస్టినీ నెంబర్ 4 ఉన్న వాళ్ళ యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, వాళ్ళ జాతకం ఎలా ఉండబోతుంది?
అంటే రాహు వచ్చేసరికి డబుల్ రాహు అనమాట వీళ్ళకి. అంటే జీవితంలో ప్రతి చోట మనకు జనరల్గా రాహు కాంబినేషన్ తోటి రవి కానీ, చంద్రుడు కానీ, బుధుడు, శుక్రుడు, శని ఇలా వస్తూ ఉంటుంటారు. వీళ్ళకి వచ్చేసరికి రాహువు ప్లస్ రాహువు అంటే ఇద్దరు రాహులే ఉంటారన్నమాట. అంటే వీళ్ళు నిద్ర లేచిన దగ్గర నుంచి నిద్రపోయే వరకు కూడా వీళ్ళ ఆలోచనలు మొత్తం కూడా వీళ్ళకి వీళ్ళే సపోర్ట్ చేసుకోవాలి, వేరే వాళ్ళు సపోర్ట్ చేయటం ఉండదు. వీళ్ళకి వీళ్ళే హెల్ప్ చేసుకోవాలి.
ఓకే.
అంటే లోపలగా ఇన్నర్గా వచ్చేసరికి వీళ్ళు స్వతహాగా వీళ్ళ యొక్క లక్షణాలు, వీళ్ళ స్వభావం చెప్తున్నాను అనమాట. వీళ్ళకి వీళ్ళే సెల్ఫ్ డిజైన్ చేసుకోవాలి. నీకు దైవబలం ఉంటుంది కానీ వీళ్ళు డిజైన్ చేసుకుంటే జరుగుతుంటుంది.
సో వీళ్ళని వీళ్ళని నమ్ముకోవాలి.
వీళ్ళని వీళ్ళు నమ్ముకోవాలి, నమ్ముకుంటారు, అమ్ముకుంటారు కూడా ఒక్కోసారి వీళ్ళు.
ఓకే.
అంటే కొంతమంది మనం చెప్తుంటాం చీటింగ్ చేస్తున్నారు, చీట్ చేసి చేశారని చెప్పేసి, వాళ్ళు నేమ్ లేనప్పుడు వస్తుంది ఇది. మీరు దయచేసి గమనించాలి. ఇక్కడ మనం ఏది నెగిటివ్ చెప్పినా, ఏది ఇబ్బంది చెప్పినా వాళ్ళ యొక్క నేములో కనుక కరెక్ట్ లేనప్పుడే జరుగుతుంది ఇదంతా కూడా. వాళ్ళ బర్త్ నెంబరు, డెస్టినీ నెంబర్ వల్ల కొన్ని స్వభావాలు ఉంటాయి, కానీ నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఉన్నా కానీ తప్పు చేయడానికి కానీ, తప్పు దోవన పట్టడానికి కానీ ఇదంతా కూడా వాళ్ళు పిలిపించుకునే పేరులోనే ఉంటుంది. ఇది ఒకటి గమనించాలి, ఇది ఒకటి గమనించాలి.
సో ఆ నేమ్ కరెక్షన్ చేసుకుంటే ఈ నెంబర్స్ రెండు కలిసిగా బాగుంటాయి.
రెండు బాగుంటుంది, లేకపోతే ఎలా ఉంటుందో కూడా చెప్తాను నేను. ఈ మనస్తత్వం ఎలా ఉంటుందంటే మనం కొంతమంది చూస్తుంటాం, వాళ్ళు ఏం పని చేయరు, బ్రహ్మాండంగా భలే జరిగిపోతూ ఉంటుంటుంది. ఉదయాన్నే లేస్తారు, మంచి బట్టలు కట్టుకుంటారు, కాసేపు అలా అలా తిరిగి వస్తారు, మళ్ళీ మధ్యాహ్నం వచ్చేసి మళ్ళీ కాసేపు పడుకుంటారు, నిద్రపోతారు, మళ్ళీ సాయంత్రం వెళ్తారు, ఎప్పుడు అలా ఎంజాయ్గా ఉంటారు. వీళ్ళకి ఎలా జరుగుతుంది అనేది చాలామందికి అర్థం కాదు. వీళ్ళు ఒక టార్గెట్ చేసుకుంటారు. కొంతమంది ఫ్రెండ్స్ని చేసుకుంటారు. ఫ్రెండ్స్ దగ్గర అప్పులు కూడా కాదు, అప్పులు కూడా చేయరు మళ్ళీ వీళ్ళు. జస్ట్ కొంచెం ఖర్చులకు వాడుకున్నట్టు వాడుకుంటారు. అవతల మనిషి మళ్ళీ అడగటానికి ఉండదు, రీపేమెంట్ ఉండదు, ఇతను ఇవ్వాలనేదే ఉండదు.
ఓకే.
జస్ట్ అలా ఖర్చుల వరకు చూసుకుంటూ ఉంటుంటారు. కొద్ది రోజులు కొంతమంది ఫ్రెండ్స్ని చూసుకుంటాడు, ఏదైనా చిన్న చిన్న మాటలు చెప్పుకుంటా అలా అలా బతుకుతూ ఉంటుంటారు. మళ్ళీ తర్వాత ఇంకొకరిని చూసుకుంటారు ఫ్రెండ్స్ని, ఎందుకంటే కొద్ది రోజుల వరకు వాడు ఉంటాడు, మళ్ళీ డబ్బులు ఇవ్వటం తీసుకోవటం అనేది ఉండదు కాబట్టి వీళ్ళ స్నేహాన్ని అవతల వాళ్ళు ఇష్టపడరు. ఏదో కొత్తగా ఉన్నప్పుడు కొద్దిగా ఎంజాయ్ చేస్తారు. అట్లా వీళ్ళు మళ్ళీ మారుస్తూ ఉంటుంటారు, ప్లాన్స్ మారుస్తూ ఉంటారు, కొత్త ఫ్రెండ్స్ని ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఏదన్నా ఎక్కడన్నా వచ్చిందంటే రియల్ ఎస్టేట్ సంబంధించింది కానీ, ఏదన్నా ఒక కమిషన్కి సంబంధించింది కానీ, లేదా ఏదన్నా ఒక ఇష్యూలో వచ్చేసరికి ఎదుటివాడికి పెద్దగా లాభం లేకపోయినా నష్టం వచ్చిన ఆఖరికి వీళ్ళకన్నా కొంచెం లాభం వస్తున్నా చాలు, వీళ్ళకి ఒక 1000 రూపాయల లాభం వస్తున్నా, అవతల 10,000 నష్టం వస్తున్నా అవసరం లేదు. ఏదో రకంగా ఇతను 1000 రూపాయలు రావడం కోసమే ఆలోచిస్తాడు.
ఓకే.
అది చీటింగ్ చేయటం అనమాట.
Okay.
అట్లా ఎప్పటికెప్పుడు ఇబ్బంది పడుతూ ఉంటుంటారు. కాకపోతే ఏంటంటే మీరు ఫస్ట్ మీరు చెప్పినప్పుడు నమ్ముకోవాలన్నారు కదా, వీళ్ళని నమ్ముకుంటారని కూడా చెప్పాను కదా.
Okay.
అదేంటంటే వీళ్ళని వీళ్ళు మోసం చేసుకుంటారు.
ఓకే.
జనరల్గా ఏంటంటే మనం ఎదుటి వాళ్ళని మోసం చేసి మనం చేస్తున్నాం అనే ఒక ఫీలింగ్ ఉంటుంది, కానీ నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నట్లు లెక్క అక్కడ.
Okay.
అంటే నీ క్యారెక్టర్ని, నీ యొక్క వ్యక్తిత్వాన్ని, ప్లస్ నీ డెవలప్మెంట్ని నువ్వు తాకట్టు పెడుతున్నావు అక్కడ.
Okay.
నీ సమయం ఏదైతే ఉందో అవతల వాడికి నువ్వు కేటాయిస్తున్నావో ఆ సమయాన్ని నీ బాగోగులకు ఉపయోగించుకొని నీ ప్రణాళికకు ఉపయోగించుకుంటే చాలా బాగుంటుంది. మరి ఎందుకు ఉపయోగించుకోలేకపోవటం అంటే నేమ్లో రాంగ్ నెంబర్ పడ్డప్పుడు ఇలాంటి ఆలోచనలు వస్తూ ఉంటుంటాయి.
ఓకే.
అంటే మనిషి బతకడానికి రకరకాల ఆలోచనలు, కొంతమంది అడుక్కుంటుంటారు, కొంతమంది ఇలా చేస్తుంటారు, కొంతమంది ఇంకో రకంగా ఏదో రకంగా బతుకు తెరువు కోసం వీళ్ళు ఎంచుకునే మార్గం ఇలా ఉంటుంది అనమాట.
Okay.
కాబట్టి ఏంటంటే మంచి నెంబరే బాగానే ఉంటుంది.
Okay.
మీ పేర్లు ఇలా ఉన్నప్పుడు ఎవరైనా ఒకరి కింద మనం ఇలా చేయాల్సి వచ్చినప్పుడు, ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చినప్పుడు వాళ్ళు కూడా లోపల ఉంటుంది ఏందా మనం ప్రతి ఒక్కసారి అని చెప్పేసి, కానీ తాత్కాలికంగా ఉపయోగించుకుంటూ ఉంటుంటారు. అందుకని ఈ తత్వాన్ని పోగొట్టుకోవాలంటే మీ పేరు యొక్క నామ సంఖ్యను చూసుకొని మంచి numerology ని సంప్రదించి సరి చేసుకుంటే బాగుంటుంది.
వీళ్ళు తీసుకోవాల్సిన రెమెడీస్ ఏమైనా ఉంటాయా గురుగారు?
రెమెడీస్ అంటే ఏం లేదు, కొంచెం వీళ్ళు ఎక్కువగా అమ్మవారిని కొలుసుకోవటం ఒకటి, అమావాస్య రోజు అమ్మ రాహు జపం కూడా చేయించుకోవచ్చు.
రాహు జపము ఇట్లాంటివి ఏమైనా చేయాల్సి ఉంటాయి?
మరి రాహుకేతు పూజ చేయించుకోవటం, అమావాస్య రోజు అమ్మవారి టెంపుల్ కనుక వెళ్తే వీళ్ళ మైండ్ బాగా మారిపోద్ది, సక్రమైన మార్గంలో వస్తుంది.
ఓకే.
ఏదైతే నువ్వు ఒక ఇందాక మనం చెప్పుకున్నాం, అతనికి 1000 రూపాయల కోసం ఎదుటి వాళ్ళకి 10,000 నష్టం వచ్చినా పర్వాలేదని ఆలోచిస్తారు కదా. ఇప్పుడు ఇక్కడ ఎట్లాగా ఉండదు, ఎదుటివాడికి 10,000 వస్తుంది, వీడికి 1000 రూపాయలు వచ్చినా కానీ సంతోషంగా ఉంటుంది అప్పుడు.
ఓకే.
అట్లాంటి భావాలు, అలాంటి ఆలోచనలు వస్తుంటాయి.
ఓకే.
అమావాస్య రోజు అమ్మవారి టెంపుల్కి వెళ్ళి, ఏ అమ్మవారైనా సరే మన ఇష్టదైన టెంపుల్కి వెళ్ళి పూజ చేయించుకోవచ్చు, ఏదైనా అభిషేకం చేయించుకోవచ్చు, నమస్కారం పెట్టుకొని వచ్చినా చాలు.
ఓకే.
అంటే భావాలు కొంచెం మారిపోతూ ఉంటుంటాయి అన్నమాట. అది.
ధన్యవాదాలు.
నమస్తే.